నల్లధనాన్ని కాన్సెప్ట్ కాదు నేను అన్నది.
లేదు కదా.
డబ్బులు ఎక్కువై ఒత్తిడికి గురవుతున్నారా, ఎలా కాపాడుకోవాలో తెలియక డబ్బు ఉన్న వాళ్ళు.
అదే కరెక్టే. అప్పుడు ఆడేం చేస్తాడు, ఈ దేశం వదిలేసి వెళ్ళిపోతాడు. అంతేగాని ఇదిగో ఇది ఒత్తిడే అంతే కదా. నువ్వు సంపాదించుకున్నావు కాబట్టి ఇక్కడ చెయ్యి అంటే ఒత్తిడే కదా వాళ్ళని.
ఆ! యెస్. అదే. అదే. అవును. అవును.
నువ్వే ఒత్తిడికి గురి చేస్తూ అందుకోసం నేను ఇక్కడ సంతృప్తి అంటే అడిగి తెలియదే. ధనదానాలు పెట్టడా, గుళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు వాళ్ళు, స్కాలర్షిప్లు ఇవ్వట్లేదా సంస్థలు? సిఎస్ఆర్ అంటే ఏంటి? Corporate social responsibility. ప్రతి సంస్థ తన లాభాల్లో రెండు శాతం డబ్బులు ఇస్తుంది, దాని ద్వారా సేవలు చేస్తుంది అది.
హ్మ్. హ్మ్. అంటే డైరెక్ట్‌గా అలా చేస్తే తెలీదేమో. త్రూ ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా చేసినట్టు అవుతది కదా! అలా పెట్టిన మార్గదర్శికి ఏమన్నా లబ్ధి ఉంటదా అలా పెట్టడం వల్ల?
అదే సిఎస్ఆర్. సిఎస్ఆర్ ఏం ఆపరుగా, సిఎస్ఆర్ ఏం ఆపరుగా.
అదే. అదే. హ్మ్.
సిఎస్ఆర్ డబ్బులు ఇచ్చి ఇదేం లేదు, చందాల్ని బలవంతంగా గుంజడం, మన పార్టీ కార్యకర్తలకి ఇప్పించుకోవడం
హ్మ్. లేదంటే ఆహ్ లేదంటే బె బె బెదిరించడం అలా అనకూడదేమో మేబీ.
అంతే. ప్రజలకి తన పా తన పార్టీ కార్యకర్తల్లోని కొన్ని కుటుంబాలకి లేదా తన సానుభూతి పరులైన కొన్ని కుటుంబాలకి, మేబీ కూటమిలో ఉన్న జనసేన వాళ్ళకి కూడా కొంతమందికి ఇప్పిస్తారేమో.
నువ్వు ఇస్తా హ్మ్. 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 అవును. అవును.
ఈ రేషియో ఏదో పెట్టుకున్నారు కదా,
హ్మ్. హ్మ్.
పన్నెండు పదిహేను శాతం పదహారు శాతం ఇస్తున్నట్టున్నారు జనసేనకి నామినేటెడ్ పదవుల్లో అది.
హుహు. హుహు.
ఎందుకంటే మొన్న నలభై ఏడుకి ఎనిమిది ఇచ్చారు, అంటే యాభైకి ఎనిమిది వేసుకోండి, అప్పుడు ఆ లెక్కను చూసుకుంటే పదహారు ఇస్తున్నట్టు వందకి, అంతే కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పదహారు శాతం ఇస్తున్నట్టు. ఈవెన్ టికెట్లు కూడా వాళ్ళకి ఇచ్చింది అంతే కదా, ఇరవై ఒకటి ఇచ్చారు నూట డెబ్బై ఐదుకి గాను.
అవును. హ్మ్.
అట్లాగా ఆ లెక్కన వీళ్ళకి కూడా ఇస్తారేమో ఇందులో.